మొత్తానికి అడవి వదిలించుకొని హైదరాబాద్ లో అడుగు పెట్టడానికి నేలు పట్టింది నరకరా బాబు మంచి చెడు మాట్లాడుకోవడాన్ని ఇలాంటి ఫ్రెండే లేడు దాదాపు పదేళ్ల ఉంటుందా మనం కలిసి అన్నట్టు బాబు ఎక్కడ అదిగో మాట్లాడనొచ్చు అంకల్ హలో బాగున్నావా బాగున్నా అంకిల్ మంచిది బయలుదేరదా ఏమిటి బయలుదేరదాం ఇన్నేళ్ల తర్వాత వచ్చావు కూర్చో కాఫీ దాకా కానీ కొంచెం అర్జెంట్ పని ఉంది వెళ్ళాలి నెక్స్ట్ టైం కలుద్దాం కాఫీ చాలా బాగుంది కూర్చొని నాన్న తాగిల్దాం ఎదుగో బాబు రే వీడికి మీ అమ్మాయి నచ్చింది నువ్వు విటి మీ అమ్మాయికి సంబంధాలు చూస్తున్నావు నేను వీడికి సంబంధాలు చూస్తున్నాను తనకు వీడు నచ్చడా క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరూ ఏంకులంపోవచ్చు ఏంటన్నా ఇది ఓ అమ్మాయిని అలా చూసి నచ్చిందని మొహం మీద చెప్పడం చాలా గా ఉంది అతను నాకు నచ్చలేదు చచ్చినా చేసుకోను సారీరా వీడికి సంబంధాలు చూసి చూసి ఎవరు నచ్చక మీ అమ్మాయిని చూసి ఇష్టపడ్డా ఆనందంలో కాస్త తొందరపడ్డా అదేమిట్రా ఎందుకో దానికి పోలీసులు అంటే మంచి ఒపీనియన్ లేదు నువ్వేం అనుకో పర్లేదు అంకల్ థ్యాంక్ యూ అనే లైన్ లో ఉన్నాడు మాట్లాడతావా అదేదో లో ఉందండి మీరు మళ్ళీ చేయండి ఓకే పెట్టేస్తాను బాయ్ ఏంటి అతను ఇంకా ఐ లవ్ యూ చెప్పలేదా నాకన్నీ తెలుసు చెప్పు అంత లేదో దిన ఓన్లీ అది ఫ్రెండ్షిప్ అతనంటే నాకు ఇష్టమే గాని అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలీదు కానీ వన్ డే కూడా నన్ను చూడకుండా ఉండలేడు అదే లవ్ అంటే ఓ పంచే

బావ చాలా ఏంటండి రోజు రోజుకి మీలో దయాగుణం ఎవరిస్ట్ ఎక్కి ఆకాశ పంచులోకి వెళ్ళిపోతుందా ఏంటి వాళ్ళు డ్యాన్స్ లేదా తీసుకున్నారు అడుక్కునే వాడికి బైక్ ఇస్తే చెప్పాలనిపించింది ఇప్పుడే వస్తాను ఎక్కడికి చెప్పగా బైక్ రా ైక్చ్చారా నా బాబు చంపేస్తాడు నేను ఆల్రెడీ ధర్మం చేశావు రే మర్చిపోయి రా మర్చిపోయి ఎవరన్నా బండికి వేస్తారా అదో వేస్తాను బండి కనుమ ఏదైనా వేసేస్తాను లేదు ఫోర్త్ గేర్ ఎక్కడుందా అని ముందు మూడు వెనక ఒకటి వేస్తే ఫోర్త్ పడుతుంది పడిందా పడింది పడింది హలో ఫోన్ కూడా చేయకుండా వదిలి ఎక్కడికి వెళ్ళిపోయారు షూట్ ముష్టోడ్ గోల్లప్పుడు మర్చిపోయాను మేకే విష్ ఫౌండేషన్ నుంచి కాల్ వస్తే విష్ చేయడానికి వెళ్ళాను మీరు అబద్దాలు ఆడతారా మీకు అలా అనిపిస్తుందా ఛ సర్ దగా అన్నాను యూ నాట్ లైక్ అఫ్ నార్మల్ పర్సన్ అవునండి అంతకు మించి ఈ రోజు నుంచి నన్ను అండి అనకండి పేరు మర్చిపోయాను గౌరవం పేరు అండి మళ్ళీ మర్చిపోయావా ఏడు హలో పిలుస్తున్నారా లేదా పిలవండి అంటే ఫస్ట్ టైం పేరు పెట్టి పిలిచేది ఫోన్ లో అయితే ఏం బాగుంటుంది నేను విషయం డైరెక్ట్ గా అడుగుతా దాచకుండా చెప్పేయాలి నేనంటే మీకు నాకు నేనంటే మీకు నాకు ఇష్టమా కాదా ఒక నిమిషం ఇప్పుడు లైన్ లో ఉండు థ్యాంక్ యూ మ్యాన్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎందుకు సార్ ఇప్పుడు ఇంత బాడీకి అంత బ్లడ్ ఇచ్చి కాపాడు ఐ షుడ్ సే థ్యాంక్స్ ఫర్ యువర్ కైండ్ హార్ట్ మ్యాన్ యు ఆర్ వెల్కమ్ సర్ స్వీట్స్ అవ్వయా ఓకే సార్ ఓ తీసుకోండి సార్ థ్యాంక్ యు ఇవన్నీ నావి నువ్వు బ్లడ్ అవ్వలేదంటే బయటికి ఎంటేస్తారని భయపడి నువ్వే ఇచ్చినట్టు అబద్ధం చెప్పాం ఓ ఇచ్చి మర్చిపోయాను అనుకున్నాను ఏడ్చినట్టు ఇంకేంటో సంగతిలో పెళ్ళిండి మా ఉందా పుల్లారెడ్డి కదా ఫ్రీగా వచ్చి శుభ్రంగా తినక పుల్లారెడ్డా సమర్సింహారెడ్డా అంటాం ఎందుకు తిను అయినా మన ఇంట్లో అనుకుంటే టేస్ట్ వేర్రా రే ఇంట్లో స్వీట్ అంటే గుర్తొచ్చింది మొన్న మనం డాన్స్ టీచర్ కలడానికి వెళ్ళినప్పుడు ఆ డాన్స్ స్కూల్ పక్కన పెద్దవాడు బడ్డి పెట్టి అమ్ముతుందిరా బాదుషా ఉందరా లైన్ నుంచి మరి కొనుక్కుంటున్నారంట డాన్స్ టీచర్ అదే డాన్స్ స్కూల్ లైన్లో లో నుంచి మరి కొనుక్కుంటున్నారంట లైన్ లో ఉందరా హలో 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 చెప్పండి సారీ ఇందాక సడన్ గా బాస్ వచ్చేటప్పటికి క్లాస్ అయిపోయిందా అయిపోయింది అలా బిహేవ్ మాట్లాడుతున్నావు చెప్పు పర్లేదు చేశాను ఈ మధ్యకాలంలో నన్ను ఎవరు అంత నమ్మించలేదు తెలుసా వే నేను చాలా కాలం నుంచి ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను రైటానికి ఇది సందర్భంగా తెలీదు అడగచ్చా ఏంటి నీకు మంత్లీ శాలరీయా క్లాస్కింత నెత్తారా బాయ్ చె అలా పెట్టి ఓపెన్ గా మాట్లాడినా అవాయిడ్ చేస్తున్నాడంటే నా మీద ఇష్టం లేనట్టి నండనా ఫోన్ లక్కీ కాల్ లక్కీ ఫోన్ చేస్తున్నాడు చూడు ఇష్టం లేదని ఇండైరెక్ట్ గా చెప్పేశాడు ఇంకెందుకు ఫోన్ చేశాడు కట్ చేయి పనిలేక అరే హలో హలో ఒక్క నిమిషం ఇస్తున్నాను మాట్లాడు లైన్ లో ఉన్నాడు మాట్లాడు ఏం కావాలి సినిమాకి రావాలి ఎవరు ఎవరో అయితే నీకు ఫోన్ చేస్తాను నేను రాను అబ్బా అలాంటివేంటి నేను ఆల్రెడీ టికెట్ కూడా తీసుకొచ్చాను ఇంటర్ ఏం అర్థం కట్లేదంట చాలా బాగుందంట కుళ్ళు జోక్ లేకు నాకు నవ్వు రావట్లేదు ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ ఐఎమ్ నాట్ కమింగ్ నీ కోపం వచ్చిందని అర్థమవుతుంది అవుతుంది బట్ ఎందుకు వచ్చిందని అర్థం కట్లేదు ను రాపతి నా మీద ఒట్టే ఏ ఒట్టేస్తే వచ్చేస్తాను అనుకున్నావా అవును అందుకే కేసను నీతో ఒక విషయం చెప్పాలి ఆ పొద్దు చెప్పావుగా ఇంకెందుకు నా బుజ్జి కదూ నా బంగారం కదూ అతని మాటలు బట్టి చూస్తుంటే కన్ఫర్మ్ గా నేను లవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది థియేటర్ కి నీకు ప్రపోజ్ చేయడానికి రమ్మని చెప్తున్నాడు అంతేనంటావా నిజంగానే లవ్ చేస్తున్నాడంటావా అంటావా కన్ఫర్మ్ మాట్లాడు హలో అరుస్తున్నాడు మాట్లాడు ఎన్నింటికి రావాలి సెవెన్ ఓ క్లాక్ షార్ప్ ఐ మ్యాచ్ బయట సరే బాయ్ వాట్ షార్ట్

హలో హాయ్ నువ్వా కదా అనుకుంటున్నాను ఏంటి సినిమాకి వచ్చావా సినిమా థియేటర్కి సినిమా కాకుండా షాపింగ్కి వస్తారా ఓ ఇరిటేషన్లో ఉన్నావు అనుకుంటా అయినా రాని వాళ్ళ కోసం వెయిట్ చేసే కన్నా వచ్చినంత ఎంజాయ్ చేయొచ్చు కదా అదే సినిమా అయినా నేను ఇప్పుడు పోలీసును కాదు ఆఫ్ డ్యూటీ ఫ్రెండ్ల ఫీల్ అవ్వు వస్తావు వెతుక్కుంటూ వస్తావు కొద్దిగా పోయిరా ఏంటి పోసేది మామిడి పొల రసం బూంద్ బూన్ మే ఈ ఏ బ్లాక్ అండ్ వైట్ ఆడాలని బ్రెడ్స్ వస్తున్నావేంటి చూడండి రాడ్ పడతా లేవు కొట్టగలవు నుంచి చంపేస్తా ఆడేదో నడింతనాడో నువ్వు జీవించు రెడ్ తగలాడు చూడు రెడ్ వైపే చూడు కురి పెట్టి చూడు పడిపోవడానికి రెడీగా ఉంది చూడు కొట్టు కొట్టుబడు చూస్తా

ఇది గణిత శాస్త్రంలో ఒక అద్భుతమైన కట్టవరా అబ్బా వైద్య శాస్త్రం రా ఏ శాస్త్రం అయితే ఇది ఒక మెడికల్ హిస్టరీలో మెరకల్ హిస్ట్ మెరకల్ హిస్ట్ ఈ రోగాన్ని చూసి డాక్టర్లు అందరు బెదిరి తప్ప గేమ్ ఆడు నాలుగు ఆటలు కనిపించిన మహానుభావుడు లేడరా నువ్వు మహా పాలిట

కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం క్యారమ్స్ పైన పెట్టాను నన్ను క్షమించు అంత మాట నద్దు ఈ రోజు మీరు వచ్చినా నేను ఇంత ఆనందపడేదాన్ని కాదు అమ్మాయిల కోసం అమ్మా నాన్నల దగ్గర అబద్ధాలు ఆడే వాళ్ళని చూసా కానీ మీరు గ్రేట్ ఏ సంబంధం లేని వ్యక్తి ఆరోగ్యం కోసం తపన పడిపోయే మనిషితో ఉన్నానంటే నేను ఏ జన్మలో పుణ్యమో చేసుకున్నా పుణ్యము ఈ ఇన్సిడెంట్ తో మీరు అక్కడ ఉన్నారు ఒక్కసారి మర్చిపోతే జారి చెప్పిన టైం కి రాలేదన్న కోపంతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుందామని వచ్చా కానీ లైఫ్ లాంగ్ మిమ్మల్ని వదులుకోకూడదు అన్న ఆనందంతో తిరిగి వెళ్తున్నా